Hi, welcome back to my channel. Bigg Boss nominations అయితే అబ్బబ్బబ్బా, ఏదో నిన్న నామినేషన్స్ చూస్తే బిగ్ బాస్ ఒక రేంజ్లోకి వెళ్ళబోతుంది అనే విధంగా అయితే ఉన్నాయి. ఒక పాయింట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, తనూజ రాము రాథోడ్కి కళ్యాణి నామినేట్ చెయ్యి అని చెప్తుంది. సో అక్కడ తన గేమ్ స్ట్రాటజీ అర్థమవుతుంది. తను టాప్లో ఉన్న తెలుసుకుంది, తను గేమ్ చేంజ్ చేసుకోవాలని అనుకుంది కాబట్టి కళ్యాణి నామినేట్ చేయాలి అనుకుంది. ఎందుకంటే తను గేమర్ అని ఇక్కడే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఫ్రెండ్షిప్ ఇవన్నీ పక్కన పెట్టి లాస్ట్ టైం కూడా నామినేట్ చేయాలి అని కళ్యాణ్ అనుకుంటాడు కదా, తనూజ నాకు పాయింట్ ఉంది నామినేట్ చేయాలని అని. కానీ ఆ రోజు అందరూ చేశారు నామినేట్, నేను చేయను అని చేస్తాడు. సో నాకు ఇందులో ఏమర్థమవుతుందంటే కళ్యాణ్ చేయాలనుకున్నాడు కానీ చేయలేకపోతున్నాడు. ఎందుకంటే తనూజ మీద ఒక అభిమానం ఉంది, ఆ రెస్పెక్ట్ ఉంది కాబట్టి ఆ విధంగా చూసుకొని తను చేయలేకపోయాడు. కానీ తనూజ మనసులో అదే ఉంది, తను నామినేట్ చే చేయాలనుకున్నాడు కాబట్టి ఇప్పుడు తను గేమ్ చేంజర్గా మారి రాము రాథోడ్ చెప్తుంది కళ్యాణి నామినేట్ చేయని. తను ఎంత స్ట్రాటజికల్గా ప్లాన్ వేసి రాము రాథోడ్ చెప్పి నామినేట్ చేయని చెప్తుందో దానికైతే ఒక విధంగా గేమర్ గంట హ్యాట్సప్ చెప్పాలి. కాకపోతే ఇక్కడ తనతో ఉంటూ ఉంటూ ఫ్రెండ్ లాగా ఉంటూ వాళ్ళిద్దరూ కొంచెం ఇంతకుముందు చాలా క్లోజ్గా ఉన్నారు. ఈ మధ్యన కొంచెం బయట వాళ్ళు వచ్చి చెప్పడం వల్ల కొంచెం వాళ్ళిద్దరి మధ్యన గ్యాప్ వచ్చింది. సో అట్లా ఉండి ఇట్లా నామినేట్ చేయాలి అనుకోవడం అంటే కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే ముందు కళ్యాణి స్టార్ట్ చే చేశాడు నామినేట్ చేయటము, దాన్ని బట్టి తను రివెంజ్ లాగా టిట్ ఫర్ టాట్ అంటారు కదా, సో ఆ విధంగా ఆలోచించి నామినేట్ చేయమని చెప్పింది అని నాకు అనిపిస్తుంది.